నమస్తే, welcome to S P news. మళ్లీ అబద్ధపు హామీలతో మీ ముందుకు వస్తున్నారు, నిలదీసి అడగండి. అధికారంలోకి వచ్చిన వారంలో సిపిఎస్ రద్దు చేశారా? సంపూర్ణ మద్యపాన నిషేధం చేశారా? ఢిల్లీని తలదన్నే రాజధాని నిర్మించారా? పోలవరం ప్రాజెక్టు పూర్తి చేశారా? కేంద్రం మొడలు వంచి ప్రత్యేక హోదా తెచ్చారా? మూడు వేల కోట్లతో ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేశారా? నాలుగు వేల కోట్లతో ప్రకృతి వైపరీత్యాల ఫండ్ పెట్టారా? ప్రతి జనవరి ఒకటిన జాబ్ క్యాలెండర్ ప్రకటించారా? మండలానికి ఒక కోల్డ్ స్టోరేజ్ కట్టారా? పంట వేసే ముందే గిట్టుబాటు ధర ప్రకటించారా? జర్నలిస్టులకు ఇళ్లు కట్టించి ఇచ్చారా? బోయిల్ని ఎస్టీల్లో చేర్చారా? బీసీ ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్లకు నిధులు కేటాయించారా? మండలాలకి ఒక వృద్ధాశ్రమం కట్టారా? నలభై ఐదు ఏళ్లు నిండిన ఎస్సీ ఎస్టీ మైనార్టీ మహిళలకు పెన్షన్ ఇచ్చారా? కొత్త పరిశ్రమలు తెచ్చి రాష్ట్ర ఆదాయాన్ని పెంచారా? ఇంకా వంద చెబుతాము, ఇవి మచ్చుకు మాత్రమే.
నిజంగా రాజకీయ వ్యవస్థలో మార్పు రావాలి అని అంటే ఎవరైనా రాజకీయ నాయకుడు మైకు పట్టుకొని ఫలానిది చేస్తాను అని చెప్పి చెప్పినప్పుడు, ఎన్నికలు అయిపోయిన తర్వాత మోసం చేసినప్పుడు ఆ రాజకీయ నాయకుడిని ఎప్పుడైతే గట్టిగా మనం నిలదీస్తామో అప్పుడే ఈ వ్యవస్థ బాగుపడుతుంది.